మేడం, ఇలాంటి ఇల్లు సినిమాలోనే చూస్తుంటా, అసలు ఎలా అనిపించింది మేడం మీకు ఇలా ఇల్లు కట్టాలని?
ఇలా ఇల్లు కట్టాలని మాకు చాలా రోజుల నుంచి ఐడియా ఉంది. అండ్ సినిమా వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడ, షూటింగ్ చేశారు.
సినిమా వాళ్ళు కూడా వచ్చారా?
Hit 2 cinema.
Hit 2 cinema అడవి శేషుది ఈ ఇంట్లో.
అవునండి, అది విశేషం. ఇదే ఇంట్లో.
ఓ ఎస్, నాకు మొదటి నుంచి అనిపిస్తా ఉంది, ఎక్కడో చూశాను ఎక్కడో చూశాను. హిట్ 2 మూవీలో ఇల్లు మొత్తం అంటే ఆ ఇంటి సీన్స్ అన్ని ఇక్కడే చేశారా?
ఇక్కడ చాలా సీన్స్ చేశారండి.
ఎక్కడెక్కడ చేశారు మేడం?
ఒకటి అక్కడ మా వంటింట్లో చేశారు, ఇక్కడ ఈ టేబుల్ దగ్గర చేశారు, డైనింగ్ టేబుల్ దగ్గర చేశారు.
వంటింట్లో చేశారా? డైనింగ్ టేబుల్ దగ్గర చేశారు.
అటు సైడ్ ఇక్కడ కోర్ట్ యార్డ్లో ఒక పాట రికార్డ్ చేశారు, సాంగ్ కూడా.
అటు సైడు సాంగ్ కూడా. ఓకే, హిట్ 2 మూవీలో ఉండే సాంగ్ అంతా కూడా ఇక్కడే షూట్ చేశారు.
హిట్ ఊరికే ఊరికే
ఊరికే ఊరికే సాంగ్ ఉంది చూసారా, ఆ సాంగ్ మొత్తం ఇక్కడే షూట్ చేశారు. ఎన్ని రోజులు షూట్ చేశారు మేడం?
ఒక 10 రోజుల వరకు చేశారండి.
అంటే ఇంటిని చూశాక వాళ్ళకి ఇక్కడే తీయాలనిపించిందా, లేదంటే మీరేమన్నా వాళ్ళకి ఫొటోస్ పంపించడం?